నమస్కారం అండి అందరికీ. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రాకు. ఈ బ్యూటిఫుల్ ఫ్రాక్ చూడండి ఎంత బాగుందో. దీనికి కింద వైర్ పీకో చేయడం ఎలా అనేది చూపిస్తాను. ఇది వచ్చేసి ఫ్రంట్, ఇట్లా వచ్చేసి బ్యాక్. దీనికేమో త్రీ ఫోర్త్ హ్యా ఎల్బో హ్యాండ్స్ ఇచ్చాను. ఇది చాలా బాగుంది కదా. ఈ ఫ్రాక్కి ఇక్కడ కింద వైర్ పైపింగ్ చేస్తాను, ఎలా చేయాలో చూపిస్తాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ఇది మీకు యూజ్ అయితే కంపల్సరీ కామెంట్ చేసి చెప్పండి. ఎలా ఎలా కుట్టాలో చూపిస్తాను రండి. మనకు వైర్ పైపింగ్ కోసం, వైర్ పీకో కోసం ఇలాంటి వైర్ ఒకటి ఉంటుంది. మన వైర్ తీసుకొచ్చుకొని పెట్టుకోవాలి. ఈ ఫ్రాకు ఉల్టాకి కుట్టాలి, సీదాకి కాకుండా ఉల్టా సైడు కుట్టండి. మనము స్టార్ట్ చేసింది ఉంటుంది కదా, అటాచ్ చేసుకున్నది, అక్కడ నుండి స్టార్ట్ చేయండి. ఇక్కడ ఇది ఉంది కదా, ఇక్కడ నుండి స్టార్ట్ చేయండి. ఈ వైర్ని ఇందులో ఇలా ఇలా పెట్టి ఇలా ఫోల్డ్ చేయండి. ఈ వైర్ పీకో చేస్తే ఏంటంటే వేవ్స్లా లేస్తుంది, బాగుంటుంది పీకో. నార్మల్ పీకో కాకుండా వైర్ పీకో అనేది చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రాక్ల కోసం. ఇప్పుడు ఇలా పెట్టుకొని ఈ వైరుని ఇలా లోపలికంటూ ఈ క్లాత్ని, ఇప్పుడు ఈ వైర్ ఉంది కదా చూడండి, జూమ్ చేయబెట్ట,
చేస్తున్నామా చేసింది.
ఇది ఈ లోపలికి వచ్చే విధంగా ఇలా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ మెల్లగా ఇలా కుట్టండి. చెయ్యి జాగ్రత్తగా పెట్టుకుంటూ కుట్టండి, మళ్ళీ దానిలో లోపలికి పోగల. ఇంతే, మనం నార్మల్ పీకో చేసినట్టే, కాకపోతే ఆ వైర్లో ఈ ఈ క్లాత్లో ఈ వైర్ రావాలి. మనం నార్మల్ పీకో ఏంటంటే నార్మల్గా దీనికే పీకో చేసేస్తాం. అట్లా కాకుండా వేవ్స్ లాగా లేవాలి, వేవ్ వేవ్స్ లాగా కింద లంగాకి రావాలంటే ఇలా వైర్ యూజ్ చేసి పీకో చేయండి. ఈ వైర్ పీకో ఎక్కువ మట్టికి అంబ్రిల్లా కటింగు ఫ్రాక్లకి కానీ, అంబ్రిల్లా కటింగు లంగాలకి, లెహెంగాస్ కానీ వాటికి ఎక్కువ యూజ్ చేస్తాం. ఇదేంటంటే కుచ్చుల ఫ్రాకు అయినా సరే దీనికి కూడా వేస్తున్నాం వైర్ పీకో అనేది.
ఫ్రాకు ఎంత అంటే మనం తీసుకునే దాన్ని బట్టి గేరా వస్తుంది. మ్యాక్స్ త్రీ మీటర్స్ కంటే ఎక్కువ, త్రీ మీటర్స్ కంటే తక్కువ మాత్రం క్లాత్ తీసుకోవద్దండి ఫ్రాక్ కోసం అయితే. ఫోర్ మీటర్స్ ఫైవ్ మీటర్స్ తీసుకుంటే మనకు గేరా అనేది చాలా ఎక్కువ వస్తుంది. అప్పుడు బాగుంటుంది, మనకు ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఇలా సెట్ చేసుకుంటూ నీట్గా కుట్టండి. చూడండి, ఇలా వేవ్స్ లాగా లేస్తుంది ఫ్రాక్. మనకు వైర్ తోటి చేసుకుంటే ఇలా ఉంటుంది, వేవ్స్ లాగా వస్తుంది. మొత్తం ఫినిషింగ్ అయినాక నేను చూపిస్తాను. ఇలా చూడండి, ఇలా ఇలా వస్తుంది. అదే మనం నార్మల్గా చేసుకుంటే స్ట్రేట్ వచ్చేస్తుంది. అట్లా కాకుండా దీంతో చేస్తే ఇట్లా వేవ్స్ లాగా వస్తుంది అన్నట్టు. వైరును లాగొద్దు, వైరును లాగొద్దు, నార్మల్గా ఈజీగా ఇట్లా వదిలేసేయండి.
इसके अगर इसके ऊपर अगर तो
మనం లాస్ట్ వీడియో నార్మల్ పీకో ఎలా చేయాలో ఎలా చేయాలి అనేది కూడా వీడియో పెట్టాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. Blouse cutting videos, embroidery videos కూడా ఉన్నాయి. మీకు ఎంబ్రాయిడరీ వర్క్ కూడా కావాలన్నా మాకు మెసేజ్ చేయండి, మేము వర్క్ చేసి మీకు కొరియర్ చేస్తాము.
फेवरेट
ఇక్కడ మాట్లాడుతున్నా.
बड़े लोग को बातचीत है।
ఇలా మొత్తము వైర్ లోపల పెట్టేసుకొని ఇలా ఫోల్డ్ చేస్తూ కుట్టండి నిదానంగా. మనకి ఎంత ఎక్కువ గేరా ఉంటే అంత ఎక్కువ వైర్ పడుతుంది.
అటు ఇటు తిరగమా.
ఇక్కడ ఎడ్జ్కి వచ్చిన తర్వాత ఈ వైర్ అనేది కట్ చేసేయండి. ఇంతకుముందు వైర్ కూడా ఉంది కదా ఇక్కడ, ఇవి రెండు బయటకి రాకుండా లోపల సైడ్ వెళ్ళే విధంగా ఇట్లా ఫోల్డ్ చేసి ఒకటికి రెండు సార్లు కుట్టు వేసుకోండి. ఇది ఫ్రెండ్స్ మనం వైర్ పైప్ చూసారు కదా. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇది యూజ్ అయిందా లేదా అనేది కామెంట్ చేయండి, మీకు అర్థమైందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో నన్ను అడగొచ్చు. ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలన్నా, ఈ మిషన్ గురించి, పీకో మిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా, లేదంటే జాకీ మిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా అడగ మెసేజ్ చేయండి, నేను చెప్తాను. ఇంకోటి ఎంబ్రాయిడరీ మిషన్ కూడా ఉంది. స్టార్టింగ్ ఎవరైనా తీసుకున్న వాళ్ళకి దారాలు ఎక్కియడం కానీ ఏదైనా కానీ కావాలి అని అంటే దాని గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని గట్టిగా కొట్టేసేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. బాయ్.
ఫోన్.